Adavi Sesh Major చిత్రంతో హీరోగా బ్లాక్ బస్టర్ హిట్ ని అందుకున్న విషయం తెలిసిందే. తాజాగా హిట్ టూ చిత్రంతో మరో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. ఈ చిత్ర దర్శకుడు శైలేష్ కొలను రన్ రాజా రన్ మూవీతో సూపర్ హిట్ డైరెక్టర్ గా ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ ఇచ్చిన పంజా చిత్రం అవకాశాన్ని నిలబెట్టుకోలేకపోయాడు. మళ్లీ ఇన్నాళ్లకు హిట్ టూతో తన సత్తా చాటాడు శైలేష్ కొలను. నిర్మాతగా హీరో నాని చేసిన ప్రయత్నం hit one blockbuster hit. Vishwak Sen హీరోగా హిట్ వన్ ని నిర్మించిన నాని అడవి శేష్తో హిట్ టూని నిర్మించి మరో బ్లాక్ బస్టర్ ని అందుకున్నాడు. హిట్ టూ రిలీజైన తొలి వారంలోనే ప్రతి సెంటర్లో బ్రేక్ ఈవెన్ ని సాధించింది. రెండో వారం పూర్తయినప్పటికీ మంచి కలెక్షన్లతో లాభాల బాట పట్టింది. మూడో వారంలో కూడా భారీ చిత్రం ఏదీ రిలీజ్కి లేనందువల్ల హిట్ టూ మరిన్ని లాభాలని మూటగట్టుకునే అవకాశం మెండుగా ఉంది. హిట్ వన్, హిట్ టూ ఇచ్చిన హిట్టింగ్ హిట్ ని కొనసాగించడానికి నాని నిర్ణయించుకున్నాడని తెలుస్తోంది. ఈసారి నిర్మాతగానే కాకుండా హీరోగాను హిట్ త్రీలో సందడి చేయబోతున్నాడు నాని. అంతే కదా మరి, లాభాల బాటలో నడవడం ఎవరికైనా ఆనందమే కదా. ఆ ఆనందాన్ని నాని మిస్ చేసుకుంటాడా ఏంటి?